S C D fast service. మా వద్ద mugs, magic mugs, radium mugs, T shirt printing, key chain printing, pillow printing, water bottle printing. మీరు చేసుకునే వివాహాది శుభకార్యములకు, వినాయక చవితి, దసరా పండుగలకు, మీరు చేసుకునే సంబరాల్లో సరికొత్త రీతిలో చేసుకునే విధంగా మీరు వేసుకునే టీ షర్టుపై మీ నచ్చిన ఫోటో, పేర్లు వేసి కేవలం పది నిమిషాల్లో ఇవ్వబడును. కేవలం పది నిమిషాల్లోనే ఇవ్వబడును. S C D fast service, Podili road, Darsi. Cell nine eight four eight six seven one two five one.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి మంజూరైన చెక్కులను తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి లబ్ధిదారులకు ఈరోజు పంపిణీ చేశారు. మండల కేంద్రమైన దొనకొండలో ఈరోజు నిర్వహించిన ప్రజా దర్బార్ వేదిక వద్ద మొత్తం ఆరు మందికి రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల తొంభై మూడు రూపాయల విలువైన చెక్కులను అందజేశారు. స్థానిక టీడీపీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కామేపల్లి శివ,
అన్న ఇచ్చారు ఒకసారి. అన్న ఇచ్చారా?
కటిక వెంకట సుబ్బయ్య, చందవరం.
అన్న ఇచ్చుడాలి.
సై
కొంచెం సైడ్ సైడ్ కొంచెం సైడ్ రా, మీరు అందరూ వస్తారు. ఇంకా వెనుక్కుని అందరూ వస్తారు. ఓకే, ఇచ్చారు ఒకసారి.
మన ప్రభుత్వంలో ఎస్సీ కాలనీలో వినాలి. హండ్రెడ్ యూనిట్స్ కరెంట్ ఫ్రీ, కట్టే పని లేదు. గత బకాయిలు ఉంటే ఎలా తగ్గించి కట్టడమా, దఫాలుగా కట్టడమా నేను మాట్లాడతాను. గత ప్రభుత్వం గురించి అయితే నన్ను అడగకూడదు మీరు. ఇప్పుడు అంతా ఫ్రీ. ఇప్పుడు వాటర్ సమస్య తీర్చే బాధ్యత నాది. ఇప్పుడు అన్ని ఏ సమస్యలున్నా రోడ్లైనా అది చూసుకునే బాధ్యత మాది. ఓకే.